ఈరోజు విజయవాడ నగరంలో విజయవాడ press club, electronic media, print media చాలా సంతోషకరమైనటువంటి వార్త. భిన్నత్వంలో ఏకత్వం అనే విధంగా కులం, మతం, భేదం అనే ఏమాత్రం కొద్ది కూడా అవకాశం లేకుండా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడమే కాకుండా ఇక్కడే ఇఫ్తార్ తర్వాత నమాజ్ కూడా ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా, అంటే దేశానికి, రాష్ట్రానికి ఒక సందేశం అనేది, మనమంతా ఒకటే, మనమంతా కూడా మానవత్వం కలిగిన వాళ్ళం. రామతత్వం, యేసుతత్వం, ఇస్లాం తత్వం, అన్ని తత్వాలు కలిపితే ఉండేది మానవత్వం. కాబట్టి ఆ మానవత్వంతో ప్రతి పండగ కూడా అందరు కలిసికట్టుగానే చేసుకున్నాం. భవిష్యత్తు తరాల్లో కూడా మన పిల్లల పిల్లలు కూడా అందరూ అన్ని పండగలు కూడా కలిసికట్టుగానే చేసుకుంటామనే ఒక సందేశాన్ని ఈరోజు విజయవాడ ప్రెస్ క్లబ్ ద్వారా ఇవ్వడం అనేది చాలా శుభపరిణామం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ పాత్రికేయులు అందరికీ కూడా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాడి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఆ అల్లా వారికి, వారి కుటుంబాలకు ఆయురు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో వారు ఏ వృత్తిలో ఉన్నారో ఆ వృత్తిలో దినదిన అభివృద్ధి చెందుతూ అన్ని విధాలుగా కూడా మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇది మన సభ్య సమాజానికి ఒక సందేశం. అన్ని మతాలు సమానమే, అన్ని కులాలు సమానమే. మనిషికి కావాల్సింది మానవత్వం. ఆ మానవత్వాన్ని చాటి చెప్పేదే ఈ పవిత్రమైనటువంటి రంజాన్ మాసం. ఈ సందర్భంగా ముస్లిం సోదరులు నెల రోజుల పాటు ఉపవాసం ఉండి, మరి నెల రోజుల తర్వాత వచ్చేటువంటి పర్వదినమైనటువంటి రంజాన్ పండుగను జరుపుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో శతాబ్దాల నుండి వస్తున్నటువంటి విధానం. ఈ రోజున మన ప్రెస్ క్లబ్కి ఇచ్చేసి వారి సందేశం ద్వారా మనందరికీ కూడా ఒక నూతన ఉత్తేజాన్ని, ప్రోత్సాహాన్ని, అలాగే మనం చేస్తున్నటువంటి వృత్తిలో దినదినాభివృద్ధి చెందాలని చెప్పి అల్తాఫ్ గారు మనందరికి కూడా, మనందరి తరఫున వారు దువా అంటే ప్రార్థన చేయటం జరిగింది. వారికి ప్రెస్ క్లబ్ తరఫున, అలాగే ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ తరఫున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.